హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రైతన్నలకి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయాలి అని చెప్పడం అయితే జరిగింది నేను జరిగిన మీటింగ్లో. అదేవిధంగా దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా విడుదలైతే చేశారు. ఎంతమందికి ఇవ్వాలి, అదే విధంగా ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఏ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయాలని మనం అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. సో ఆ డీటెయిల్స్ ఏందో మనమైతే మాట్లాడుకుందాం. అలాగే మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో మనకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో సో ఆ డబ్బులు అనేది మనకి ఎప్పటి నుంచి మన ఖాతాలో జమ అవుతున్నాయని మనం అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. అదేవిధంగా మన చాలామంది రైతన్నలు మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా అడగడం అయితే జరుగుతుంది, మాకైనా ఈసారి వస్తుందా లేదా అని. సో వాళ్ళ గురించి కూడా మనం మన అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. ఓకే, సో మన తెలంగాణలో రైతుల కోసం గత ప్రభుత్వం నుంచి rythu bandhu పథకం అయితే వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో దాంట్లో భాగంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు భరోసా డబ్బులు ఈ దసరా కంటే ముందు నుంచే రిలీజ్ చేస్తామని చెప్పారు, హామీ అయితే ఇచ్చారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా చూసుకుంటే ఈ ఏ రైతులకి ఈసారి రైతు భరోసా డబ్బులు అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుకోవాలి. సో చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సన్నకారు రైతులైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అందియాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది అని చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎవరైతే సాగు చేసిన భూమి ఉంటుందో సో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అందించేస్తామని చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈసారి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయట్లేదని చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి వచ్చేసి రైతు భరోసా డబ్బులు మనకి పండగ ముందు నుంచే విడుదలైతే అవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో పండగ పన్నెండో తారీఖు కాబట్టి మ్యాక్సిమం ఏడో తారీఖు నుంచి అయినా ఈ డబ్బులు మనకైతే మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ముప్పై తొమ్మిది లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ వచ్చేసి ఈసారి మాత్రం రైతు భరోసా డబ్బులు ఒక మూడు నాలుగు రోజుల్లో మొత్తానికి అందరికైతే అందించడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా ఈ డబ్బులు అయితే మనకైతే వచ్చేస్తున్నాయి. అదేవిధంగా దీనికైతే అర్హులుగా కొంతమంది లీస్ట్ అయితే ఉన్నాయి. ఆ లీస్ట్ అప్డేట్ కాగానే మీకైతే మన ఛానల్ ఒక కమ్యూనిటీలో అయినా ఎక్కడైనా నేనైతే అప్డేట్ అయితే ఇస్తాను. సో మీరైతే చూడండి. అదేవిధంగా ఈ రోజున వచ్చేసి పిఎం కిసాన్ డబ్బులు కూడా రాబోతున్నాయి. ఆ డబ్బులు వచ్చిన తర్వాత మీకు కూడా అప్డేట్ అయితే ఇస్తా, ఓకేనా? అలాగే కౌలు రైతుల కోసం చాలా వరకు అయితే అడుగుతున్నారు. కాకపోతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే మన కౌలు రైతుల కోసం ఏదైతే మన తెలంగాణలో ఏదైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి ప్రజెంట్గా వచ్చేసి రైతు భరోసా అందించడం అయితే లేదని చెప్పడం అయితే జరిగింది. బట్ గతంలో అయితే హామీ ఇచ్చారు. సో నెక్స్ట్ విడత నుంచి వీళ్ళకి డబ్బులైనా వచ్చే ఛాన్స్ అయితే ఉందేమో అని నేనైతే అనుకుంటున్నాను. సో అప్డేట్ వస్తే మీకోసం నేనైతే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి మీ తోటి రైతన్నలకైతే వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.